ఎన్నికల ఫలితాలు వెలువడే వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని నర్సీపట్నం డీఎస్పీ మోహన్ హెచ్చరించారు. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా నర్సీపట్నం మున్సిపాలిటీలో కార్డన్ సర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో డీఎస్పీ మోహన్ మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు సహకరించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా ఫలితాలు వెలువడే వరకు ప్రజలందరూ సంయమనం పాటించి పోలీసులకు సహకరించాలన్నారు. ఇప్పటికే రౌడీషీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహించామని, ఎలాంటి అల్లర్లకు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించామన్నారు.
కూడా మేము స్థానిక అధికారులు, తర్వాత సర్కిల్ స్థాయి అధికారులు, నేను కూడా అన్ని గ్రామాల్లో మేము పర్యటిస్తున్నాము. అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న పబ్లిక్తో మేము, ప్రజలతో మేము రచ్చబండ దగ్గర అందరితో మాట్లాడుతున్నాము. అందువలన మేము ఈ విషయాలకు వాళ్ళకు కూడా మేము చెప్తున్నాము. అందువల్ల అప్రమత్తతతో ప్రజలు ఉంటూ కౌంటింగ్ రోజున తర్వాత కౌంటింగ్ తర్వాత కూడా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ ముఖ్యంగా ఇంకొకసారి నేను నా విజ్ఞప్తి ఏంటంటే, పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది, వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంది, ఎలక్షన్ కూడా అమల్లో ఉంది. దయచేసి సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఈ బెట్టింగ్స్ జరుగుతున్నట్టుగా కూడా మాకు వార్తలు వస్తున్నాయి. అవి కఠిన చర్యలు తీసుకుంటాము. దయచేసి అటువంటి బెట్టింగులకి వాటికి పాల్పడవద్దుగా మేము కోరు మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అందువల్ల అలాంటి ఏమైనా మా మీ దృష్టికి వస్తే, మా మా దృష్టికి తీసుకొస్తే రికార్డుగా రికార్డు పరంగా కనుక మాకు దొరికితే మేము చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. ఇంకొక విషయం, పట్టణంలో ఉండే నర్సీపట్నం సబ్ డివిజన్కి సంబంధించి, ముఖ్యంగా నర్సీపట్నం నర్సీపట్నం టౌన్కి సంబంధించి కూడా మేము రౌడీ షీటర్స్ని రౌడీ షీటర్స్ మీద, సస్పెక్ట్ షీట్స్ మీద, డౌన్ క్రిమినల్స్ మీద, అందరి మీద అందరి మీద కూడా పూర్తి నిఘా ఉన్నది. అందరి మీద కూడా మేము బైండ్ ఓవర్ కేసులు తీసుకున్నాము. మళ్ళా తదుపరి కనుక వాళ్ళు ఏదైనా క్రిమినల్ యాక్ట్స్లో కనుక పాల్గొంటే మేము వాళ్ళ మీద గుడ్ బిహేవియర్కి ఎవరైతే వాళ్ళు ఎంఆర్ఓ గారి ముందు ఇచ్చిన బాండ్స్ ఫోర్ ఫీచర్ చేయమ చేయడానికి కూడా మేము రికమెండ్ చేస్తున్నాము. దయచేసి ఈ ఈ విషయంలో కూడా హిస్టరీ షీట్ హోల్డర్స్ ఎవరైతే రౌడీ షీటర్స్, తర్వాత తర్వాత సస్పెక్ట్స్, వీళ్ళందరినీ కూడా మేము వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకొని పడతాం. అందువల్ల ఈ విషయాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. అలాగే కొంతమంది మీద రౌడీ షీట్స్ కూడా లేని వాళ్ళ మీద కూడా రౌడీ క్రిమినల్ యాక్ట్స్లో పాల్గొని చట్టరీత్యా ఇంకా సిరీస్ ఆఫ్ అఫెన్స్లో పాల్గొని బాడీల అఫెన్స్లో పాల్గొని ఉన్న వాళ్ళకి, అలాగే అసాంఘిక కార్యక్రమాలు అంటే గాంజా రవాణా కేసులో కూడా పాల్గొని కొంతమంది షీట్స్కి వాళ్ళ మీద కూడా మేము త్వరలో షీట్స్ ఓపెన్ చేస్తున్నాము. అలాగే నగర బహిష్కరణ కూడా ఆలోచిస్తున్నాము. అందువల్ల వాళ్ళు హద్దుల్లో ఉంటే బాగుంటుంది. హద్దుల్లో లేకుండా విచ్చలవిడిగా మేము తిరుగుతామంటే చెల్లదు. అది చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకొని పడతాయి. నమస్తే.